నమస్తే, BHAAVATH MEDIA news స్వాగతం. నా పేరు యశ్వంత్. శ్రీధర్ బాబు దాదాపు 50 హైదరాబాద్ చాప్టర్ ద్వారా దాదాపు 58 నెట్వర్కింగ్ చాప్టర్ ఈరోజు అందరూ కూడా సమావేశం కావడం జరిగింది. వారానికి సంబంధించిన అనేక అంశాలపై ఈ 2 రోజుల పాటు కూడా వారి కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఉన్న మార్కెట్ లింగేష్కర్ భాగంలో బిఎన్ఐకి సంబంధించిన గో నేషనల్ అని బిఎన్ఐకి సంబంధించిన మరియు వ్యవస్థ హైదరాబాద్ చాప్టర్ ద్వారా దాదాపు 58 నెట్వర్కింగ్ చాప్టర్స్ ఈరోజు అందరూ కూడా సమావేశమయ్యారని మంత్రి తెలిపారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన అనేక మంది ప్రతినిధులు ఇందులో పాల్గొని ప్రధానంగా పోక్ష చిన్న మధ్యతరహా పరిశ్రమలకు సంబంధించి వారి ఉత్పత్తులకు సంబంధించి వక్తలు వారి వాణిజ్యం పరానికి సంబంధించిన అనేక అంశాలపై ఈ కాన్ఫరెన్స్లో వివరిస్తూ ఓ పక్కన ఇక్కడ ఉత్పత్తి చేస్తున్న మరి ఉత్పత్తులకు మార్కెట్ లింకేజ్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చిన అనేక మందితోని మార్కెట్ లింక్ చేయాలని సంకల్పంతో ఈ కాన్ఫరెన్స్ నిర్వహిస్తారన్నారు.
Okay, once again.
Venkat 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 వెనకకు వచ్చేయ్. వెంకట్ బ్రో వెనక
Okay sir, okay.
Okay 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 done.
पीछे जाओ भैया।
We ship close to 200 containers of houses every day. 200 containers of houses every day.
అరే బాబు మరి.
Okay.
Okay okay.
Go national అని బిఎన్ఐకి సంబంధించిన మరి వ్యవస్థ హైదరాబాదు చాప్టర్ ద్వారా దాదాపు 58 నెట్వర్కింగ్ చాప్టర్స్ ఈరోజు అందరూ కూడా సమావేశం కావటం జరిగింది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేసిన అనేక మంది ప్రతినిధులు దీంట్లో పాల్గొని ప్రధానంగా సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమలకు సంబంధించి వారి ఉత్పత్తులు, వారి వాణిజ్యం, వ్యాపారానికి సంబంధించిన అనేక అంశాలపై ఈ 2 రోజుల పాటు కూడా వారి కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఒక ప్రక్కన ఇక్కడ ఉత్పత్తి చేస్తూ ఉన్న మరి ప్రోడక్ట్స్కు మార్కెట్ లింకేజ్ కార్యక్రమ భాగంలో ఇక్కడికి వచ్చేసిన అనేక మందితోని నెట్వర్కింగ్ చేయాలని ఒక సంకల్పనం చేస్తాం. దానికి తోడు దానికి తోడు అందరికీ కూడా ఈ విధమైన ప్లాట్ఫామ్ కల్పించడంలో మరి అనేక సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్న బిఎన్ఐ వ్యవస్థకు సంబంధించిన మరి ఆర్గనైజర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
సార్, మన దగ్గర గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది ఎంఎస్ఎంఈ?
ఈరోజు ఇది ఎంఎస్ఎంఈ పాలసీని తీసుకురావడం అనేది పెద్ద ఎత్తున ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ని ముందుకు నడపాలనే ఒక ఆలోచన భాగంగానే మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాల తర్వాత కూడా మా ప్రభుత్వం ఈ పాలసీని తీసుకురావడం. ఈ పాలసీలో ప్రత్యేకమైన ఉద్దేశం ఏంటంటే చిన్న మధ్య సూక్ష్మ పరిశ్రమలను పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేయాలనే ఓ ప్రధానమైన ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. Thank you.
Ready? Ready? Namaskaram, this is Sanjana here, the Executive Director of BNI Hyderabad, right now standing at SS Convention, hosting the largest and the biggest MSME Expo of Telangana state. We are very happy that the government of Telangana is supporting this event. We had our Honorable IT Minister, Sridhar Babuji, here, and it was amazing to know so much effort, so much love that the government has for MSMEs and looking for the growth of MSMEs today. It's incredible to see the government support for all of us. Right now, we are a group of 4,000 plus business owners from MSMEs thriving to become business leaders of the future. So thank you so much, everybody. Thank you so much, press, media, for being here and making this event so successful. So be here for the expo, 200 plus stalls, 13th and 14th September at SS Convention. Thank you. Thank you. Thank you.